అందరికీ నమస్కారం. యువకుల్ని ప్రోత్సహించడంలో మన ఎమ్మెల్యే గారు ముందుంటారు. అలాంటి కళాకారులను ప్రోత్సహించాలంటే ఇంకా ముందుంటారు. మా మండలం పిల్లోడు కార్తిక్ ఎంత అద్భుతమైన పాట రాసి పాడి డైరెక్షన్ చేసి దాన్ని ఎంత అద్భుతంగా చేసిండో మీ అందరి ప్రేక్షకులందరికీ చూపించబోతున్నాం. అలాగే ఇదే కార్యక్రమాన్ని రేపు ఎమ్మెల్యే గారు పెట్టే 25th 26th రోజు కూడా గ్రౌండ్లో ప్రదర్శించడానికి పిల్లలు ముందుకు వస్తారు. దానికి కూడా మీరు చేయాలని మా కార్తిక్ని ముందు స్టేజ్ మీద రమ్మంటే, అలాగే ఈ కార్తిక్ని ఇంత ఇంత పరిచయం చేసిన మా కళ్యాణ్, కార్తిక్ గురించి కళ్యాణ్ రెండు ముక్కలు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడతాను.
అంటే కార్తిక్ ఇంతకుముందు ర్యాప్ సింగర్గా నాకు తెలుసు, miryalaguda ర్యాప్ సింగర్గా. సో రీసెంట్గా ఒకసారి వచ్చి మన miryalaguda పైన ఒక సాంగ్ రాశామని చెప్పేసి మాకు ఒకసారి వినిపించడం జరిగింది. సో చాలా టాలెంటెడ్గా మంచిగా అనిపించింది, చాలా బాగా అనిపించి నీకు ఏ సపోర్ట్ కావాలన్నా చేస్తామని చెప్పేసి మన మర్రి ఇలియాస్ గారి దగ్గర తీసుకెళ్ళి వాళ్ళ స్టూడియోలోనే రికార్డింగ్ అని అదంతా కూడా ఇలియాస్ గారు కూడా మాకు సపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి టాలెంట్స్ అందరినీ కూడా ఎవరైనా ఉన్నప్పుడు వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేయాలని, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కూడా బత్తుల లక్ష్మారెడ్డి గారు కూడా టాలెంట్స్ని ఎప్పుడూ కళాకారుని ఎంకరేజ్ చేస్తూ వస్తుంటారు. కాబట్టి ఇంకా ముందు ముందు ఇలాంటి కళాకారులు ఎవరు ముందుకు వచ్చినా కానీ మా నుంచి పూర్తి సహకారం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ టీం అందరికీ ఆల్ the best తెలియజేస్తూ.
కొన్ని లక్షల మందికి వాళ్ళ కార్యక్రమాలు చూపించడానికి సోషల్ మీడియాని మెయింటైన్ చేసే పిల్లలు వాళ్ళందరూ కూడా పైకి రావాలని కోరుకుంటున్నా. అలాగే ఈ కార్యక్రమం గురించి ఫస్ట్ మనం కార్తిక్నే మాట్లాడమంట, తర్వాత సినిమా ఓపెన్ చేసినాక పెద్దలు మాట్లాడతారు.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, ఇక్కడున్న మీడియా వాళ్ళకి, పెద్దలందరికీ నా నమస్కారాలు. మిర్యాల గురించి పాట చేద్దామనగానే సపోర్ట్ చేసిన కళ్యాణ్ పగిళ్ళ అన్నకి, మరీ ఇలియాస్ అన్నకి ఎస్పెషల్గా చాలా thank you. మరీ ఇలియాస్ అన్న నాకు రికార్డింగ్ చేసుకోవడానికి స్టూడియో మిర్యాల గురించి పాట చేస్తున్నాను అనగానే తనతో ఎంత సపోర్ట్ అవుతుందో అంత సపోర్ట్ నాకు ఇచ్చిండు. అండ్ కళ్యాణ్ పగిళ్ళ అన్న కూడా చాలా సపోర్ట్ చేశారు, చాలా thanks అన్న, చాలా thank you. And మాతో నాకు సపోర్ట్ చేసిన ఇప్పుడు మా ఫ్రెండ్స్ నాతో వాళ్ళందరికీ కూడా చాలా thank you. And ఇప్పటిదాకా ఏంటంటే మనం వేరే ఊర్లో నుంచి వేరే ఊరి గురించి వచ్చిన పాటలు మనం ఎన్నో విన్నాం. ఇప్పుడు మన మిర్యాల గురించి కూడా ఒక పాట రాబోతుంది. ఒకటే మాట చెప్తున్నా, miryalaguda గురించి పాట మొత్తం అయిపోయిన తర్వాత మొత్తం ఒకటే అనాలి, miryalaguda సీన్ అంతా వేరే. That's it, thank you. మా అనిల్ అన్న మర్చిపోయినందుకు సారీ.
నీ సపోర్ట్ కూడా చాలా ఉంది అన్న, చాలా thank you. చాలా సపోర్ట్ చేసావు, చాలా thank you అన్న.
చాలి చూపం జోలికొస్తే జాతరలే. ఆడు రామచంద్రగూడెం దగ్గర మొదలు పెట్టుకొని వస్తా, FCI దాకా వదిలిపెట్టకుండా అన్ని చెప్తా. కోటమై సమ్మ కాడ కోన్ని కోసి మొదలు పెట్టిన miryalaguda పేరు బయట మోగకుంటే అడుగు అన్న. సంతోష్ టీ స్టాల్ నువ్వు చాయ్ తాగితే కోమ, అట్ల ముందుకొస్తే కాకతీయ బారుంటది మామ. శ్రీనివాస థియేటర్ లో చూస్తాం ప్రతి సినిమా, రాఘవ వెంకటేశ్వర్ల ఫ్యాన్స్ హంగామా. స్వాగ్ దేకో ప్రతి వాడు మిస్ అయ్యలే ఈడ, నువ్వు మిస్ అయి మా మీదకొస్తే దౌడకి బంబోలా. ఫ్రెండ్షిప్ కి విలువిచ్చి ఉంటాడు బంజారా, గొడవైతే గుంపుల నిన్ను గుంజేస్తాం పోరా. దానాతో చూపిస్తా, స్వాగత్లో గుసబెడతా, దావత్లో గుసబెట్టి బిర్యానీ తినిపిస్తా. విజువల్ గా వాళ్ళంటే బోటింగ్ ని చూపిస్తా, తిన్నది ఎరిగేదాకా క్యాంపుల నిన్ను ఉరికిస్తా. miryalaguda సీన్ అంతా వేరే, మా miryalaguda సీన్ అంతా వేరే. నీ మర్యాదకి మర్యాదిస్తాంలే, చాలి చూపం జోలికొస్తే జాతరలే. నిమజ్జనం రోజు చూడు గణేష్ మార్కెట్ల గోల, జమ్మి రోజు జాగుండదు కామేశ్వరి తల్లి కాడ. చదవనీకి జాబ్ కోసం బయటికి పోయినా కూడా పోయిన వాళ్ళ మనసు మాత్రం అంత ఉంటదంట ఈడ. ఏదంతా నడవదన్న మాటే లేదంట, పలకరించుడొస్తే చాలు మరి మా ఓటంటంగా. గాలి నమస్తే ఎంత తప్పు కోర ఎందుకు ఈ గోల, బాడీ కీమ గొట్టి అమ్మేస్తాం రాజన్న మటన్ షాప్లా. రామ్ నగర్, గాంధీనగర్, సుందర్ నగర్, అశోక్ నగర్, షాబు నగర్, సీతారాంపురం, ఇస్లాంపురం, సంతోష్ నగర్, ముత్తిరెడ్డి కుంట, గొల్లెగూడెం, ఇదుల్గూడెం, హౌసింగ్ బోర్డు ఎన్ని ఏరియాలున్న మాది miryalaguda. గల్లీకొక్క స్టైల్ ఉంటది, ప్రతి ఓటుల స్వాగ్ ఉంటది, మోతెబరి మాట ఉంటది, కాన్బేరి ఆట ఉంటది, మా ఊర్లో యాటుంటది, జాన్పాడ్లో మొక్కుంటది, గెలికిత నువ్వు ఉత్తిగొచ్చి సీన్ అంతా వేరుంటది. miryalaguda సీన్ అంతా వేరే, మా miryalaguda సీన్ అంతా వేరే. నీ మర్యాదకి మర్యాదిస్తాంలే, జాలి చూపం జోలికొస్తే జాతరలే. 50207, we put Miryalaguda on the map. Pop, pop. Karthi, yeah.
ముఖ్య అతిథిగా ఉన్నటువంటి పెద్దలు miryalaguda శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, అలాగే సోదరులు శంకర్ నాయక్ గారు, స్కైలాబ్ గారు, ఇంకా వేదిక మీద ఉన్న సోదరులు, అలాగే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన కార్తీక్ ఫస్ట్ మేము చూడంగానే 25 ఏళ్ల క్రితం మేము చేసినాం ఎలియాసు మేము ఇటువంటి ఆల్బమే నచ్చేవే బామ అని 1999లో అప్పుడున్న town SI Sudhakar SI sponsor చేస్తే నచ్చేవే బామ అని ఒకటి తీసినాం 25 ఏళ్ల క్రితమే. miryalagudaలో కళాకారులకు కొదవలేదు. అదే మరి miryalaguda అంటే లెక్కే వేరని తీసినాం. చాలా బ్రహ్మాండంగా ఉంది. అయితే ఇందులో సహకరించిన వాళ్ళ మిత్రులు, వాళ్ళ టెక్నీషియన్స్ అంతా చాలా బాగా పనిచేసారు. ముఖ్యంగా ఇందులో miryalaguda అనేది ఎన్నో ఊర్ల మీద, గుంటూరు మీద ఒక పాట ఉంది, హైదరాబాద్ మీద ఉంది, రకరకాల నగరాల మీద, చెన్నై మీద ఒక పాట ఉంది. కానీ మన miryalaguda మీద కూడా ఇక్కడ రామచంద్రగూడ నుంచి మొదలు పెడితే FCI వరకు, మరి అక్కడ హౌసింగ్ బోర్డు ఈదలగూడ నుంచి మొదలు పెడితే ముత్తిరెడ్డికుంట వరకు మన మిర్యాలగూడలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాంతాన్ని తీసుకొని మరి ఒక యూత్ పాట ర్యాప్ సాంగ్ చేసి చాలా అద్భుతంగా రాయటం, పాడటం, దాన్ని చిత్రీకరించడం చాలా అద్భుతంగా ఉంది. miryalaguda కళాకారులకు పుట్టినిల్లు మెట్టినిల్లు రెండు కూడా miryalaguda అన్నట్టుగా పిల్లలు చాలా చక్కగా చేసిర్రు. ఇంత మంచి కార్యక్రమాన్ని మిర్యాలగూడలో కళాకారులకు కొదవలేదు, కానీ ప్రోత్సాహకులకు కొదవ ఉంది. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ప్రోత్సహిస్తే ఇటువంటి ఆణిముత్యాలు ఇంకెన్నో వెలుగులోకి వస్తాయి. తప్పకుండా ఈ కళాకారులకి మా హృదయపూర్వకంగా, మేము అంతో ఎంతో కళాకారులం కాబట్టి ఆ పిల్లలకి ఆశీర్వదించి ఈ మిర్యాలగూడాన్ని, మన miryalaguda లెక్కే వేరు, మన miryalaguda గొప్పతనాన్ని వెలుగులోకి తేవడానికి ఇంత మంచి ఆల్బాన్ని, మన miryalaguda అనే ఆల్బాన్ని ర్యాప్ సాంగు ఆడియో వీడియో చేసినందుకు కార్తీక్ వాళ్ళ టీంని, అలాగే ఆయనకు సహకరించిన మిత్రుల్ని, ముఖ్యంగా తన స్టూడియోని మరి అడగగానే ఇచ్చినటువంటి మర్రి మీడియా అధినేత మర్రి ఎలియాస్ గారికి, అలాగే మన పగిళ్ళ కళ్యాణ్ సహకరించి ఈ కార్యక్రమానికి మరి పునాది వేసి ఎమ్మెల్యే గారి దృష్టికి, ఇక్కడున్న పెద్దలందరి దృష్టికి కూడా miryalaguda కళాకారులు తక్కువేం కాదు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో నిరూపించడానికి ఈ తప్పకుండా మన యూట్యూబ్లో చూసి అందరం లైకులు కొట్టి దీన్ని పిల్లల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ.
నాకు కళ్యాణ్ తీసుకొచ్చి అన్న మన స్టూడియోలో ఒక సాంగ్ రికార్డ్ చేయాలి అంటే ఒకసారి విన్నా నువ్వు ఆయన అని ఒకసారి పాత ఇంకో పాట చూపించిండు. నేను చాలా ఇంప్రెస్ అయినా. అంటే కళ్యాణ్ ఇప్పుడు కార్తీక్ నేను నా చిన్నప్పుడు ఎట్లా అట్లా ఊహించుకున్నాను నేను, అంత అద్భుతమైన కళ ఉంది. అలాగే అనిల్కి ఫోన్ చేసినప్పుడు అనిల్ వెంటనే కనీసం నన్ను అప్పటి వరకు అనిల్ నన్ను చూడలే ఎప్పుడు, ఫోన్ తప్ప. తమ్ముడు ఇట్లా సంగతి అమ్మా, అది ఇంతవరకు రాష్ట్రంలో నల్గొండ జిల్లాలో ఇంత మంచి కెమెరా ఎవరు కాడలేదు, ఇట్లా తమ్మి ఇట్లా ఎంకరేజ్ చేయాలి మీరంటే, అన్న నువ్వు చెప్పినావు కాబట్టి నేను ఎన్ని రోజులైనా షూట్ చేస్తానని చేపించిన మన అనిల్కి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇది ఒక్కరి వల్ల అయ్యే పని కాదు, ఎంతోమంది ప్రోత్సహిస్తే ఆ కళాకారుడి కళ బయటకు వస్తుంది. ఎందుకంటే దాని కష్టం ఏందో మాకు తెలుసు. ఈ కళాకారులు ఎంకరేజ్ చేయాలంటే వాళ్ళ వాళ్ళ మనోవేదాన్ని ఎంకరేజ్ చేస్తే తల్లిదండ్రులు కించపరుస్తారు, వీడికి పిచ్చిలు వేసింది అని ఉద్యోగం చేసుకోక ఎందుకురా ఇలాంటివి అని తండ్రులు అక్కడ వాళ్ళ నాన్నను గర్వంగా ఇప్పుడు నేను అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే ఎంకరేజ్ చేసినందుకు. ఎందుకంటే మా మండలం మళ్ళా మా యామలపల్లి మండలం కాబట్టి చాలా thanks.
Karthik miryalaguda మీద తీస్తున్నటువంటి ఈ ఆడియో రిలీజ్ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మన శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మన శంకర్ నాయక్ గారికి, శ్రీనివాస్ గారికి, ఎలియాస్ మావ గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చేసినందరికీ పేరు పేరు ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఎలియాస్ గారు, శ్రీనివాస్ గారు పదే పదే చెప్తుర్రు ఇక్కడ కళాకారులకు కొదవలేదు, కళాకారులకు కొదవలేదు అంటారు. కానీ వాళ్ళు ఎవరు ఏమనపల్లి కాలువ దాటి హైదరాబాద్ దాలేకపోతున్నారు, పోయినా కూడా రాలేకపోతున్నారు, మళ్ళీ ఆ కళారంగంలో ఉన్నత స్థాయికి చేరలేకపోతున్నారు. కాబట్టి మరి ఇందాక మరి ఎమ్మెల్యే గారు కళాకారులను ప్రోత్సహిస్తుంటారు. మరి ఈ సందర్భంగా మరి ఈ కార్తీక్ చూస్తే సినిమా హీరో లెక్కుండు కాబట్టి ఎమ్మెల్యే గారు ప్రొడ్యూసర్గా ఉండి ఓ 4 సినిమాలు ఇక్కడ ఉన్నటువంటి miryalagudaలో ఉన్నటువంటి పిల్లలతో తీసి కళారంగాన్ని అభివృద్ధి చెందాలని చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు.
miryalaguda rap అనేటువంటి ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండమైనది. గత చాలా సంవత్సరాల నుండి ఎంతోమంది కళాకారులు కానివ్వండి, యువకులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇటువంటి సాహసబద్ధమైనటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టలేదు. చుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
కళాకారులు పాట miryalaguda మీద రాసినందుకు బాగా సంతోషకరంగా ఉంది. దీని పిల్లలకు అందరూ సహకారం అందిస్తామని కోరుకుంటున్నాం.
సభకు నమస్కారం. అదేవిధంగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, మా మిత్రులు స్కైలాబ్ నాయక్ గారికి, ఆ తర్వాత గౌరవనీయులు అన్న మాజీ డిప్యూటీ శ్రీనివాస్ గారికి, తర్వాత ఎలియాస్ గారికి, ఈ కార్తీ ఎవరైతే ఈ మన miryalaguda అనే పాట రాసి అద్భుతంగా ఇదైతే చిత్రీకరించిన miryalaguda గురించి వారికి కూడా అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా మన miryalaguda అంటే దేనికి కొదవలేదు. ఇందాక miryalaguda లెక్కే వేరు, కానీ ఇప్పుడు miryalaguda సీనే వేరు అంటే ఇప్పుడు అవునా, miryalaguda సీనే వేరు అని చెప్పి ఇప్పుడు చెప్తా ఉన్నాను కార్తీక్. కాబట్టి miryalaguda ప్రజలు కూడా చాలా అంటే చాలా ఉత్తేజంగా చాలా ఉత్సాహంగా ఉండేవాళ్ళు కాబట్టి దీన్ని అందరూ ఆదరించి అభిమానించి వీరికి ఇంకా మును ముందు ప్రోత్సహించి తర్వాత వీరి మనుగడకు మనందరం సహకరించాలి. ఆ తర్వాత ఇందాక మన స్కైలాబ్ నాకు చెప్పిండు ఏది ప్రొడ్యూసర్ ఎమ్మెల్యే గారు ఉండాలని. ఓకే, కాబట్టి మీ అందరికీ నమస్కారాలు.
miryalaguda యొక్క గొప్పతనాన్ని తీసుకొస్తూ అలాగే రాబోయే రోజుల్లో మంచి అవేర్నెస్ ప్రోగ్రాం కూడా చేసి ఎక్కడైతే ఏ గ్రామాలలో కానీ ఎక్కడైతే ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో కూడా వాటి మీద కూడా ఒక మంచి సాంగ్ రాసి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టాలని రేపు జనవరి 26వ తారీఖు నాడు మేము చేయబోయే స్కూల్ ప్రోగ్రాం కూడా మీరు అందరిని ఆహ్వానిస్తూ, అలాగే రాబోయే రోజులు ఇంకా మంచి మంచి సాంగ్స్ చేసి మన miryalaguda గొప్పతనాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.
miryalaguda సీన్ అంతా వేరే, మా miryalaguda సీన్ అంతా వేరే. నీ మర్యాదకి మర్యాదిస్తాంలే, చాలు చూపం జోలికొస్తే జాతరలే.
ఆడు రామచంద్రగూడెం దగ్గర మొదలు పెట్టుకొని వస్తా, ఎఫ్సిఐ దాకా వదిలిపెట్టకుండా అన్ని చెప్తా. కోటమై సమ్మ కాడ కోన్ని కోసి మొదలు పెట్టిన miryalaguda పేరు బయట మోగకుంటే అడుగు అన్న. సంతోష్ టీ స్టాల్ నువ్వు చాయ్ తాగితే కోమ, అట్ల ముందుకొస్తే కాకతీయ బారుంటది మామ. శ్రీనివాస థియేటర్ లో చూస్తాం ప్రతి సినిమా, రాఘవ వెంకటేశ్వర్ల ఫ్యాన్స్ హంగామా. స్వాగ్ దేకో ప్రతి వాడు మిస్ అయ్యలే ఈడ, నువ్వు మిస్ అయి మా మీదకొస్తే దౌడకి బంబోలా. ఫ్రెండ్షిప్ కి విలువిచ్చి ఉంటాడు బంజారా, గొడవైతే గుంపుల నిన్ను గుంజేస్తాం పోరా. దానాతో చూపిస్తా స్వాగత్లో గుసబెడతా, దావత్లో గుసబెట్టి బిర్యానీ తినిపిస్తా. విజువల్ గా వాళ్ళంటే బోటింగ్.